హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రంలో అయితే రైతు భరోసా గురించి అయితే చర్చించుకుందాం. సో ముందుగా చూసుకుంటే మన అయితే మొన్న సంక్రాంతికి అయితే రైతు భరోసా వస్తుందని చాలామంది అయితే రైతులు అయితే ఎదురు చూశారు కదా. సో అప్పుడైతే చాలామంది అయితే రైతులు అయితే నిరాశ చెందారు. సో దీని గురించి అయితే మరో ఇంకో అప్డేట్స్ అయితే మనమైతే చెప్పబోతున్నాం. సో స్వాతంత్ర దినోత్సవానికంటే మనకు జనవరి 26వ తేదీన అయితే రైతు భరోసా ఇస్తామనేది చెప్పడం అయితే జరిగింది. సో అప్పుడు కూడా మనకు రైతు భరోసా వస్తుందనేది అయితే క్లారిటీ అయితే లేదండి. సో ఇదైతే మనకు ఏదో అంటే చెప్తున్నారు ఏంటంటే సర్వే చేస్తున్నారు ప్రజెంట్లీ. సో ఈ సర్వే చేసిన పంట పొలాలకైతే ఎన్ని ఎకరాలకు వెయ్యాలి, ఎన్ని ఎకరాలు పంట వేశారనేది దీనిపై ప్రభుత్వం అయితే చర్చిస్తుంది. సో చర్చించాక ఎన్ని ఎకరాలకి ఎన్ని లక్షలు ఎన్ని కోట్ల డబ్బులు అవుతాయని ప్రభుత్వం అయితే చెప్తుంది. సో దీనికైతే ఇది కూడా క్లారిటీ లేదండి. నాకు తెలిసిన వరకు అయితే మనకైతే వేటి న్యూస్ ద్వారా అయితే మనం అయితే చెప్తున్నాం, ఎకరానికి 6,000 చొప్పున అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. కానీ దీనిపై సర్కార్ ఎలాంటి అంటే హామీలు అనేది ఇవ్వలేదు. సో మనకైతే ఫిబ్రవరి లేదా మార్చిలో అయితే పడే అవకాశం ఉన్నట్లయితే మనమైతే మనకు వర్గాలు అయితే చెప్తున్నాయి. మన సమావేశంలో అయితే నిన్న మంత్రివర్గాలు అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీని గురించి మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో మీరైతే ఎలాంటి అంటే నిరాశ చెందకండి. సో ఎందుకంటే రైతు భరోసా అయితే ఎప్పటికైనా ఇవ్వాల్సిందే. సో మనం దీనిపై అయితే చాలా స్పష్టంగా అయితే తెలుసుకోవచ్చు. సో మొత్తానికైతే మనకైతే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఆ టైంలోనే జరుగుతాయి కాబట్టి నా అంచనా ప్రకారం అయితే అప్పుడైతే రైతు భరోసా వస్తాయి అనేది మనమైతే చెప్పవచ్చు అండి. సో మీరైతే ఎలాంటి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. మనకైతే 26వ తేదీనైతే పడితే పడతాయి, లేకపోతే తర్వాత మనకైతే వచ్చే నెలలో అయితే పడతాయని మనమైతే చెప్తున్నామండి. సో ముఖ్యంగా మన ఛానల్ అయితే మొత్తానికైతే.